Friends, welcome to Saivedha Vlogs.
ఈరోజు వచ్చేసి ఛాలెంజ్ ఏంటి అంటే ముంజికాయలు ఈటింగ్ ఛాలెంజ్.
అంటే స్లో మోషన్ తీసుకురా. ఓకే.
ఈరోజు తాటి ముంజకాయల ఛాలెంజ్లో ఫస్ట్ వచ్చేసి వరుణ్ అండ్ రీతు పార్టిసిపేట్ అయిపోతున్నారు. ఫస్ట్ వరుణ్ తాటి ముంజకాయలు ఎన్ని తింటాడో, ఎన్ని మినిట్స్లో ఎన్ని తింటాడో చూద్దాం. Let's start.
ఇప్పుడు వరుణ్ వచ్చేసి 5 తాటి ముంజకాయల ఛాలెంజ్ చేయబోతున్నాడు. ఎంతసేపులో తింటాడో చూద్దాం. స్టార్ట్ అవుతున్నా నేను టైంని. స్టార్ట్. 20 సెకండ్స్ అయింది. తిని తిని తొందర తిని ఒకటి తిన్ను. Fast fast. 30 seconds అయిపోయింది రా. తిను తిను, ఫాస్ట్ ఫాస్ట్.
ఉంటాయి.
అరే 40 సెకండ్స్ అయిపోయింది, తినరా. Fast fast fast.
Varun SI.
Fast fast Varun.
Already 1 నిమిషం 11 సెకండ్లు అయిపోయింది. ఇతను కావాలంటే స్పూన్ కూడా ఇవ్వచ్చు. ఆ చేతి పెట్టడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది వరుణ్కు. స్పూన్ కూడా తెపోరు కావాలంటే.
వరుణ్కి స్పూన్ కావాలా? స్పూన్ వద్దంటే వరుణ్కి.
వరుణ్ ఆల్రెడీ 2 మినిట్స్ దగ్గర అవుతుంది. ఒక్క ముంజకాయ ఒక్క ముంజ కూడా తినలేకపోయాడు. మరో రెండో ముంజ స్టార్ట్ చేస్తుండు Varun. Varun Varun excellent. 2 minutes 2 minutes start అవుతుంది. 2 మినిట్స్. ఇప్పుడు లాతగా ఉన్నాయి కాయలు, కానీ కాయలు అయితే ముంజకాయలు బాగా పెద్దగా ఉన్నాయి, కానీ దాని గుమ్మ అయితే చాలా లాతగా ఉన్నది. చెయ్యి పెట్టి పెట్టి తీస్తుండు చూడు.
వరుణ్ స్పూన్ కావాలా?
వరుణ్ ఇంకా లేట్ అవుతుందా?
ఇంకెక్కువ లేట్ అయితే
దాన్ని వెనక నుంచి పెట్టాలి భయ్ వరుణ్. స్టార్టా?
2 minutes 30 seconds అయిపోయింది. రెండో ముంజ తింటుండు. ఇది కూడా పూర్తిగా తినలేదు. ఇదైతే పూర్తిగా తినలేదు. ఇది
తిన్నా.
చూడండి, ఇక్కడ పక్కలకు మిగిలిపోయింది, ఇంకా పూర్తిగా తినలేదు.
కావాలంటే నువ్వు ఇది తీసేయచ్చు దాంతోని. అట్లా పొడు. వరుణ్ నీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఒకసారి.
సూపర్ ఉన్నాయి కాయలు.
సూపర్ నయ్యాను కాయలు. టైం
9 సెకండ్స్ ఎన్ని?
3 minutes.
ఇంకా 2 minutes ఉంది.
అవును, మొత్తం టైం వచ్చేసి మొత్తం 5 minutes. Already 3 minutes 30 seconds కాబోతుంది.
అయిపోయింది. టైం 3 minutes 30 seconds అయింది. ఇంకా 2 minutes, ఇంకా 2 minutes 30 seconds. Varun fast.
ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి, ఈ కన్ను మొత్తం డైరెక్ట్ కండ్లకు నీళ్లు చెమ్ముతున్నాయి, లాత ముంజకాయలు కాబట్టి.
మంచి తీయ ఉన్నాయి, నీళ్ళు కూడా.
ఆల్రెడీ 4 minutes.
4 minutes complete. Only 1 minute Varun, fast fast. Time ఎక్కువ లేదు Varun. 4 minutes 20 seconds completed Varun. Varun బాగా చాలా మెల్లగా తింటుండు.
వరుణ్ చాలా మెల్లగా తింటుండు. ఆల్రెడీ ఈ 3 ముంజకాయలు తినబోల్సి వస్తుంది.
4 minutes 30, 4 minutes 40 seconds.
4 minutes 40 seconds. Already 3 ముంజకాయలు అయిపోయినాయి. ఆల్రెడీ అందులో కొంచెం అందులో కొంచెం బాగా వదిలిపెట్టిండు. ఇప్పుడు నాలుగోది.
5 seconds. 4, 3, 2, 1, stop.
1 over.
ఇంకా ఒక్కటైతే ఇది ఒక్కటి అయిపోకూడదు అని చూసినా కానీ టైం కుదరలే.
వరుణ్ ఆల్రెడీ తినడానికి ట్రై చేశాడు, కానీ ఆల్రెడీ 5 minutes అయిపోయింది.
5 minutes అయిపోవడం.
ఓవర్ చేయడం వల్ల ఈ యొక్క తాటి ముంజకాయలు ఈ యొక్క 3 ఇక చూడండి, ఇలాగో ఇందులో కొద్ది, ఇందులో కొద్ది, ఇది ఇందులో కొద్దిగా ఉండడం జరిగింది. ఎందుకంటే ఇందులో చేయి పెట్టి తీయలేకపోయాడు కాబట్టి. చూద్దాం నెక్స్ట్ ఛాలెంజ్ వచ్చేసి Hrithik.
1 Bro, all the best, మంచిగా తినరా.
ఇప్పుడైతే నేను సెకండ్ ప్లేస్లో పార్టిసిపేట్ అయిపోతున్నా. ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నా నేను. ఇప్పుడు
అరే ఫాస్ట్ తింటాడు రిత్విక్.
ఇగో ఇలా తీయాలి. అతనికి ఈ విధంగా సలహా ఇచ్చినా కానీ ఈ విధంగా తీయలేకపోయాడు.
కాయ వచ్చేసి మంచిగా తీయగా ఉన్నాయి.
ఇంకో 20 సెకండ్స్ ఉన్నాయి. అరే 30 సెకండ్స్ అయింది, ఫాస్ట్ తిను. సో గాయ్స్ ఫాస్ట్ తినేస్తుంది రిత్విక్. ఇప్పుడు టైమర్ కాస్త రీతు ఇంకొక కాయనే కదండి లేకపోయాడు. 50 సెకండ్స్, ఇంకొక సెకండ్ అయితే ఇక రీతు కాయ కంప్లీట్ కాబోతుంది. 1 మినిట్ అయిపోయింది ఆల్రెడీ.
ఆల్రెడీ
రీతు ఒక కాయ కూడా కంప్లీట్ చేయలేకపోయాడు.
1 మినిట్ అయిపోయింది, ఇంకో 4 మినిట్స్ ఉంది. రిత్విక్
ఇంకా 4 మినిట్స్ ఉంది. రిత్విక్ ఆల్రెడీ ఒక్క కాయ కూడా కంప్లీట్ చేయలేకపోయాడు గైస్. ఒక కాయ కంప్లీట్ అయిపోయింది గైస్ రిత్విక్ది. ఇంకా
ఆల్రెడీ 2 మినిట్స్ దగ్గర అవుతుంది.
2 మినిట్స్ దగ్గర అవుతుంది.
ఆల్రెడీ 2 కాయలు కూడా కంప్లీట్ చేయలేదు.
ఇప్పుడు రెండు కాయలు కూడా కంప్లీట్ చేయలేకపోయారు గైస్ రిత్విక్ గారు. ఇంకా రెండు ఇప్పుడే
ఇప్పుడే మూడో కాయ తినడం.
ఇప్పుడు మూడో కాయ తినుడు స్టార్ట్ చేశాడు.
ఇతని తెలివికి జోహార్. చూడండి, ఈ విధంగా కాయలు తీయడం జరుగుతుంది. వరుణ్ కూడా ఆ విధంగా సలహా ఇచ్చాను కానీ అని యూటిలైజ్ చేసుకోలేదు. ఆల్రెడీ 3 మినిట్స్కు దగ్గర అవుతుంది.
3 మినిట్స్ జరగబోతుంది. 3 మినిట్స్ ఇంకా 2 Minutes ఉంది.
3 minutes, only 2 minutes remaining. Already Ritvik, నువ్వు ఈ కాయలు కొంచెం సరిగా తినలేదు. నువ్వు తిన్నట్టయితే నువ్వు చాలా ఫాస్ట్ అయిపోతావు.
యోగిదేంది
ఆల్రెడీ ఒక కన్ను వదిలిపెట్టినావు.
కన్ను వదిలిపెట్టానే నాకు కొంచెం కన్నులన్నీ ఇచ్చిపెట్టకుండా తిన్నా గాయస్.
3 minutes 25 seconds.
ఇప్పుడు 30 సెకండ్స్ అవ్వబోతుంది గైస్. 30 సెకండ్స్ అయితే 3 మినిట్స్.
3.
3 minutes 50 seconds కాబోతుంది. రితిక్ కానీ fast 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 fast.
Fast fast.
చేయి చూడండి.
4 minutes ఛాలెంజ్ ఇంకా 1 మినిట్ ఉంది కదా. రిత్విక్కి తినడానికి ఛాలెంజ్ ఎంత అన్ని మంచి మంచిగా తినలే కాయలు. 4 minutes 10 seconds అయింది గాయ్స్.
ఆ వరుణ్ కంటే ఉన్న కాయలను తినడం వల్ల ఈయన రిత్విక్ విన్ కాబోతున్నాడు. కానీ చూడాలి అన్ని కాయలు పర్ఫెక్ట్ తిన్నాడా లేదా. 4 minutes 41 seconds, sorry 31 seconds.
ఇంకా 4 minutes
ఈ వ్లాగ్ చాలా క్రేజీగా ఉండబోతుంది. మరి మన వీడియోల గురించి మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. 5 minutes already Ritwik time already 5 minutes 3 seconds over అయిపోయింది.
గెలిచాడు
ఆల్రెడీ 5 మినిట్స్కే కంప్లీట్ చేశాడు, కానీ మేము స్టాప్ చేయలేకపోయాము. ఆల్రెడీ 5 మినిట్స్కు బరాబర్ తిన్నాడు. ఈ యొక్క 5 కాయలు తినడం వల్ల అతను వరుణ్ ఒక కాయ వదిలిపెట్టడం జరిగింది. ఇప్పుడు రిత్విక్ అన్ని సమానంగా, అంటే కొంచెం ఎక్కువ తక్కువ తినడం జరిగింది. వరుణ్ కంటే రిత్విక్ బాగానే తిన్నాడు. Okay perfect. ఈ ఛాలెంజ్లో విన్ వచ్చేసి రిత్విక్.
రిత్విక్. కంగ్రాచులేషన్స్ వరమ్మ.
Thank you. ఇప్పుడు వరుణ్కి పనిష్మెంట్ కింద ఒక బెండకాయ పచ్చిది తినాల్సింది ఉంటుంది, చూద్దాం.
వరుణ్ అబ్బో ఎవరు తినడనుకున్నానే వరుణ్ పచ్చి బెండ.
వరుణ్ మరి అలా పురుగులు కూడా ఉంటాయి. పురుగులు మరి నీ కడుపులోకి పోయి గడబిడ చేస్తే రేపు పొద్దున బాత్రూంలో ఇబ్బంది అవుతుంది. మా వరుణ్ పురుగులు కూడా తింటాడు బెండకాయలో. ఈరోజు ఈ ఛాలెంజ్ మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోకి నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ పేరెంట్స్ షేర్ చేయండి.